రండి రండి, ప్రేమతో రండి, బెత్లెహేములో వింతలు కనులారా గాంచగరారండి. రండి రండి, భక్తితో రండి, నరుల మధ్య నరుడైన దేవుని ఆరాధించగరారండి. ప్రియమారా ముదమారా దివ్య బాలుని కొలిచెదం, జనులారా మనసారా మరియ సుతుని పూజించెదం. ప్రియమారా ముదమారా దివ్య బాలుని కొలిచెదం, జనులారా మనసారా మరియ సుతుని పూజించెదం. రండి రండి. తరించే దరిద్రి వరించే పేదని, తరించి వరించి రక్షణ నొందే. తరించే దరిద్రి వరించే పేదని, తరించి వరించి రక్షణ నొంది. వచ్చిరి దూతలు చూసిరి బాలుని పాడిరి మహిమ గీతములు. వచ్చిరి దూతలు చూసిరి బాలుని పాడిరి మహిమ గీతములు. ప్రియమారా ముదమారా దివ్య బాలుని కొలిచెదం, జనులారా మనసారా మరియ సుతుని పూజించెదం. ప్రియమారా ముదమారా దివ్య బాలుని కొలిచెదం, జనులారా మనసారా మరియ సుతుని పూజించెదం. రండి రండి, భక్తితో రండి, బెత్లెహేములో వింతలు కనులారా గాంచగరారండి. రండి రండి, భక్తితో రండి, నరుల మధ్య నరుడైన దేవుని ఆరాధించగరారండి. ప్రియమారా ముదమారా దివ్య బాలుని కొలిచెదం. జనులారా మనసారా మరియ సుతుని పూజించెదం. ప్రియమారా ముదమారా దివ్య బాలుని కొలిచెదం. జనులారా మనసారా మరియ సుతుని పూజించెదం. రండి రండి.
క్రిస్తునాథునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, 2025వ సంవత్సరం క్రిస్మస్ దినమున మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి దివ్య బలి పూజ సమర్పించటానికి వచ్చిన ఫాదర్ గారు మీకు అందరికీ సుపరిచితులు. దూసి రవిశేఖర్ ఫాదర్ గారు ఇంతకుముందు విజయవాడలో రెక్టర్, విజయవాడ లయోలా కాలేజ్ రెక్టర్గా పనిచేశారు, కళాదర్శన డైరెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత సికింద్రాబాద్లో సుపీరియర్గా సెయింట్ ప్యాట్రిక్స్ స్కూల్లో సుపీరియర్గా పనిచేశారు. ఎంటీహెచ్ చేసి డాక్టరేట్ చేసి ఇప్పుడు నంబూర్లో ఆ ధ్యాన కేంద్రం యొక్క డైరెక్టర్ పనిచేస్తున్నారు. ఫాదర్ గారిని మీ అందరి పేరిట ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాం. సుస్వాగతం. చప్పట్లు కొట్టండి. అదే విధముగా నాతో పాటు, మనతో పాటు ఫాదర్తో పాటు ఇద్దరు గురువులు కూడా వచ్చి ఉన్నారు. ఫాదర్ ధనపాల్ గారు మరియు ఫాదర్ లూయి దాస్ గారు. Dhanapal retired junior college principal, విజయవాడలో పనిచేశారు మరియు సికింద్రాబాద్ లయోలా అకాడమీలో పనిచేశారు. నాకు ఆయనతో పాటు ఉండటానికి లయోలా అకాడమీలో ఒక సంవత్సరం ఉండటానికి అవకాశం దొరికింది. ప్యాట్రిక్స్లో, సెయింట్ ప్యాట్రిక్స్ స్కూల్లో 6 నెలలు కలిసి ఉండటానికి అవకాశం దొరికింది. ఫాదర్ గారు మంచి ఫుట్బాల్ ప్లేయర్, అందుకేమో కాలు ఇప్పుడు కుండి కుండి నడుస్తున్నారు. ఫాదర్ గారిని మీ అందరి పేరిట స్వాగతం పలుకుతున్నాం. సుస్వాగతం. అదేవిధంగా లూయిదాస్ ఫాదర్. లూయిదాస్ ఫాదర్ నాకంటే సీనియరే చాలా సంవత్సరం, కానీ థియాలజీలో నాకంటే ఒక సంవత్సరం జూనియర్. పక్కన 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 ఉండేవారు. థియాలజీ ఢిల్లీలో చదువు, అది మాత్రం కాకుండా స్టేషన్షిప్లో మేమిద్దరం కలిసి హజారీబాగ్లో స్టేషన్షిప్ చేసి ఉన్నారు. ఫాదర్ గారిని ఇప్పుడు నంబూర్లో ఆయన పిహెచ్డి చేసి నంబూర్లో ఆయన సేవను అందిస్తున్నారు. ఫాదర్ గారిని మీ అందరి పేరిట ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాం. సుస్వాగతం. అదేవిధంగా లయోలా కాలేజ్ ప్రిన్సిపల్ మీకు అందరికీ తెలుసు, నాతో పాటు ఉన్నారు. ఫాదర్ గారు అనేక గ్రామంలో వచ్చి దాదాపు అన్ని గ్రామంలో వచ్చి పూజ చేసినట్టుంది. చిన్న చిన్న 2-3 గ్రామం తప్ప మిగతా అన్ని గ్రామంలో ఎక్కడ పూజ వెళ్ళడంలో ఆదివారం 2 పూజ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అనారోగ్యం ఉన్నప్పుడు కూడా పూజ చేయడానికి వచ్చి మీ అనేక గ్రామంలో పూజ చేసిన ఫాదర్ గారిని మీ అందరి పేరిట స్వాగతం పలుకుతున్నాం. సుస్వాగతం. మరి వివిధ గ్రామంలో వచ్చిన మీ నూతన దేవాలయంలో బాగుందా?
బాగుందా? బాగుందా? బాగుందని చెప్పటం సరిపోదు, బాగుండాలంటే తీయాలి, జేబులు తెరవాలి, హృదయం విప్పాలి, జేబులు తెరవాలి. మీకందరికీ ఈ దివ్య బలి పూజకు వచ్చిన మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫాదర్ గారిని దివ్య బలి పూజ సమర్పించాలని ఆహ్వానిస్తున్నాను.
పితా పుత్ర పవిత్రాత్మా నామమున మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో నుండునుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ అర్ధరాత్రి క్రిస్మస్ జాగరణ దివ్యబలి పూజకు ఫాదర్ మాథ్యూ గారు మాకందరికీ స్వాగతం చెప్పారు. అయితే చెప్పాల్సిన నిజానికి మీకందరికీ స్వాగతం. ఈ Gudlavalleru విచారణ క్రైస్తవులుగా, విశ్వాసులుగా ప్రతి గ్రామం నుంచి కూడా విచ్చేసిన మీ అందరికీ కూడా సాదర స్వాగతం తెలియచేస్తున్నాను. మాథ్యూ ఫాదర్ గారు ఫోన్ చేసినప్పుడు ఒక సంవత్సరం నుంచి ఫోన్ తీయాలంటే చాలా భయపడుతున్నాం మేమందరం. ఎందుకంటే ఎప్పుడు గుడి గురించే మాట్లాడుతున్నారు, డబ్బుల గురించే మాట్లాడుతున్నారు ఆయన, అవునా కాదా? ఎక్కడ కానీ ఇది ముచ్చటగా మూడోసారి అనుకుంటా ఇక్కడికి రావటం ఫాదర్, రెండవసారి. కానీ 11 సంవత్సరాలు, ఇంకొక సంవత్సరం అయితే పుష్కర కాలం అంటారు, పూర్తయిపోతుంది. దానితో దేవాలయం కూడా ముగుస్తుంది. ఈరోజు నేను వచ్చినప్పుడు ఫాదర్ మాథ్యూ గారి ముఖంలోనూ మీ అందరి ముఖంలోనూ ఒక వెలుగును చూశాను నేను. ప్రభు రాకముందే వెలుగు మీలో కనిపించేసింది. ఎందుకంటే సగం నిర్మాణం ఇంచుమించు పూర్తయినట్లుగా కనిపిస్తుంది. కనుక మున్ముందుగా మరి మహత్తరమైన కార్యక్రమాన్ని, మహత్తరమైన యజ్ఞాన్ని మీరందరూ కూడా ఫాదర్ మాథ్యూ గారు వారి భుజస్కంధాల మీద వేసుకుని నడిపిస్తున్నందుకు, మీ అందరూ కూడా తోడుండి నడిపిస్తున్నందుకు మీ అందరికీ మున్ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి గట్టిగా మీ అందరి కోసం, ఫాదర్ మాథ్యూ గారి కోసం.
ఫాదర్ మాథ్యూ గారు మా అందరిని పరిచయం చేసినప్పుడు మా అందరం సీనియర్స్ అన్నారు. వయసులో ఆయనే సీనియర్ మా అందరికంటే, వయసులో పెద్ద ఆయన ఆయనే. అందుకనే ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే చాలా భక్తియుతమైన వాతావరణంలో విచారణలను చాలా చైతన్యవంతంగా నడిపించుకుంటూ వచ్చారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అర్ధరాత్రి వేళ సుమారు ఈ రాత్రి వేళ మనందరము కూడా ఈ దేవాలయ ప్రాంగణములో సమావేశం అవ్వటానికి ఒక అర్థం ఉంది. త్వరలోనే రక్షకుడు యేసయ్య మన మధ్యకు రాబోతున్నారు. ఆయన వచ్చిన ఆ శుభ గడియలలో మనందరము గుర్రు పెట్టి నిద్రపోకుండా మెలకువతో ఉండి, జాగరూకతతో ఉండి, ఆయన అరుదెంచిన ఆ శుభవేళలో మనందరము కూడా హృదయపూర్వకమైన సాదర స్వాగతాన్ని తెలియచేయటానికి ఇక్కడికి వచ్చాం. కనుక ఒకే ఒక ఉద్దేశం, క్రీస్తు ప్రభువు మన కోసం వస్తున్నారు, త్వరలోనే కొద్ది క్షణాలలోనే మన మధ్యకు రాబోతున్నారు. కనుక ఉప్పొంగిన ఆనందముతో మనందరము కూడా ఈ దివ్యబలి పూజలో పాల్గొంటూ ఆ ప్రభుని రాక కోసం ఎదురు చూస్తూ ఆ ప్రభువు విచ్చేసిన ఆ శుభవేళ మనందరము కూడా ఆయనను మనసారా స్వాగతించుదాం. ఆ స్వాగతించిన ప్రభువు మన హృదయాలలోనికి దిగివచ్చి మనందరినీ ఆశీర్వదించాలని కూడా ప్రార్థన చేద్దాం. ఇవే ఉద్దేశాలతో ఈ దివ్య బలి పూజలోకి మనం ఇప్పుడు అడుగు పెడదాం. ఈ దివ్య బలి పూజను యోగ్యరీతిగా మనం నెరవేర్చటానికి మనము పరిశుద్ధమైన భగవంతుని సన్నిధిలో ఉన్నామన్న వాస్తవాన్ని గ్రహించి మనలోని పాపాన్ని, మాలిన్యాన్ని, అంధకారాన్ని తొలగించమని ఆ ప్రభుని సన్నిధికి వెళ్ళి పశ్చాత్తాపపడుతూ వినయముతో పాపక్షమాపణ కోసం ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను,
సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములు ఒప్పుకొనుచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపము చేసి తిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మీరును నా కొరకు మన కర్త అయిన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని బ్రతిమాలుకొనుచున్నాను.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మనము చేసిన పాపములు తప్పిదములన్నింటినీ మన్నించి మనకు నిత్య జీవితమును ప్రసాదించుదురుగాక.
ఆమేన్.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
జగముల నేలే దేవునికి మహిమా మహిమా మహిమా. భూజనములలో అందరికీ శాంతి సమాధానము. జగముల నేలే దేవునికి మహిమా మహిమా మహిమా. భూజనములలో అందరికీ శాంతి సమాధానము. దేవాది దేవా పరలోక రాజా సర్వశక్తి గల పరమపిత. దేవాది దేవా పరలోక రాజా సర్వశక్తి గల పరమపిత, మీకే ఆరాధన, మీకే స్తుతి స్తోత్రము, మీకే మహిమా, మీకే మహిమా. జగముల నేలే దేవునికి మహిమా మహిమా మహిమా. భూజనములలో అందరికీ శాంతి సమాధానము. జగదైక సుతుడా మా క్రీస్తు ప్రభువా, మా కొరకు బలి అయిన గొర్రె పిల్ల. జగదైక సుతుడా మా క్రీస్తు ప్రభువా, మా కొరకు బలి అయిన గొర్రె పిల్ల, మీకే ఆరాధన, మీకే స్తుతి స్తోత్రము, మీకే మహిమ, మీకే మహిమ. జగముల నేలే దేవునికి మహిమా మహిమా మహిమా. భూజనములలో అందరికీ శాంతి సమాధానము. పితకుడి ప్రక్కన మహాఘనతతో కూర్చున్నవారా మా యేసయ్యా. పితకుడి ప్రక్కన జగముల నేలడి దేవునికి మహిమా మహిమా మహిమా. భూజనములలో అందరికీ శాంతి సమాధానము. ఆమేన్, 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 ఆమేన్.
ప్రార్థించుదము.